హాయ్ ఫ్రెండ్స్, మా నాన్నగారి పేరు Madhusudhanreddy, అమ్మగారి పేరు పద్మ. తనైతే సింగరేణిలో వర్క్ అయితే చేశారండి. ఈ మధ్యలోనే అన్ఫిట్ అయితే అయ్యారు. నస్పూర్ డిస్పెన్సరీలో అయితే retirement ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు అయితే చేశామండి. ముఖ్యంగా Muthaiah sir, ward boys, nurses, staff అందరూ సపోర్టుగా ఉండి ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ అయితే చేశారు. ఏదైనా ఒక ప్రోగ్రామ్ కంప్లీట్ అయిందంటే అందరూ చేతులు కలిపితేనే అది సక్సెస్ఫుల్ అయితే అవుతుందండి. ఇది సక్సెస్ అయినందుకు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే మే 7 రోజు ఈవినింగ్ అండి ప్రోగ్రామ్ అయితే అనుకున్నాం. మార్నింగ్ లేచే వరకే విపరీతమైన వాన అయితే కొడుతుంది, మామూలుగా కూడా కాదు. 3 డేస్ అయితే తుఫాన్ ఉంది అన్నారు. సాయంత్రం ప్రోగ్రామ్ ఎలా అవుతుందో అని చాలా భయపడ్డాం. ప్రోగ్రామ్ అయితే హ్యాపీగా అయితే జరిగింది. మా నాన్నగారు అయితే ఏరియా హాస్పిటల్లో సీనియర్ వార్డ్ అసిస్టెంట్గా అయితే వర్క్ అయితే చేశారండి. ఎక్కువగా ఏరియా హాస్పిటల్లోనే చేశారు, ఆర్కేపీలో. ఇక్కడ నస్పూర్ డిస్పెన్సరీలో ఏంటంటే తనతో వర్క్ చేసిన వాళ్ళు, తనకన్నా పెద్దవాళ్ళు, తన జూనియర్స్, అంటే వార్డ్ బాయ్స్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, సార్లు వాళ్ళందరూ అయితే కలిసి తనకైతే సన్మానం అయితే చేశారు. సన్మాన కార్యక్రమం అయితే ప్రజెంట్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ముత్తయ్య సార్ గారు అయితే స్పీచ్ అయితే ఇచ్చారండి. వాళ్ళ మాటల్లో మనమైతే ఆ స్పీచ్ అయితే విందాం.
మన డిపార్ట్మెంట్లో మన అందరికీ మన కుటుంబ సభ్యుల లెక్క భోజనాలు పెట్టి మంచి ఫంక్షన్ అరేంజ్ చేసి మనందరి నుంచి ఆశీర్వచనాలు తీసుకొని వెళ్ళిపోవాలనే నిర్ణయంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ శుభ సందర్భంలో ఇట్లాంటి ఆహ్లాదకరమైనటువంటి యొక్క సమయంలో వారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మన ప్రియతమ డివైసీఎంఓ గారు పి రమేష్ బాబు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. హర్షధ్వానాలు గట్టి కొట్టండి. అదేవిధంగా మన సన్మాన గ్రహీతలు సీనియర్ అసిస్టెంట్ పి Madhusudhanreddy గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ సతీమణిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాళ్ళకి మధుసూదన్ రెడ్డికి బొక్కే ఇవ్వవలసిందిగా మన ఇన్ఛార్జ్ సిస్టర్ పెద్ద why Nagamani గారిని కోరుతా ఉన్నాం. చివరిసారిగా ఓకే వర్మ ఓకే అవుతురాయా.
అదేవిధంగా మన సీనియర్ మెడికల్ సూపరింటెండెంట్ గారైనటువంటి డాక్టర్ వేదవ్యాస గారిని కూడా అధ్యక్షత వహించారు.